బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతగవుతున్న కొద్దీ బాగుంటుంది. కానీ ఆకలి తీర్చేది మాత్రం బంగారు కాదు, బియ్యంతో వండినటువంటి అన్నం మాత్రమే. కొత్త పరిచయాలు చాలా అందంగా మనకు నచ్చినట్టు సంతోషంగా బాగుగా అనిపిస్తూ ఉంటాయి. పాత బంధాలే బలంగా ఉంటాయి, దృఢంగా నిశ్చయంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేవి కొత్త పరిచయాలు కావు. ఇప్పుడిప్పుడు కొత్త పరిచయాలైనటువంటి వాడికి మన మీద నమ్మకం ఉండదు. వాడు ఎలా మన కష్టాలను తీరుస్తాడు? పాతికేళ్ల స్నేహాలు మనకు పాతికేళ్ల నుంచి మన గురించి తెలిసినటువంటి వాడు పాతుకుపోయినటువంటి ఆ యొక్క బంధాన్ని గౌరవించి మన కష్టాన్ని తీర్చేటువంటి స్నేహితుడవుతాడు. అందుకే కొత్త పరిచయాల కోసం నీవు మారిపోకు, అటువంటి అవసరము కూడా లేదు. అపురూపమైనటువంటి ఆ యొక్క బంధాలను వదులుకోకు. చాలామందికి అరుదుగా దొరికేటువంటి స్నేహం ఏదైనా ఉందంటే అది పాతికేళ్ల స్నేహము. అది చాలా గొప్పది, పాతుకుపోయేటువంటి స్నేహము. దాన్ని ఎవరు కూడా దూరం చేసుకోకండి. హరే కృష్ణ.